హలో అండి, నేను మీ Nishitha. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గారెల్ని ఏ విధంగా వేసుకోవాలో చూపించబోతున్నాను. మీరైతే ఈ టిప్ తెలుసుకున్న వెంటనే సేమ్ ఇలాగే స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారనమాట. ఎందుకంటే గారెలు వేయడం అంత ఈజీగా వేసేయవచ్చు, ఎన్నైనా కానీ చాలా సింపుల్గా చేసేయచ్చండి. చాలా సాఫ్ట్గా అండ్ ఎన్ని గారెలైనా కానీ క్విక్గా చేసేయాలంటే ఇలా చేయండి. నేనైతే ఫస్ట్ ఇక్కడ హాఫ్ కప్ వరకు ఉప్పుడు బియ్యం తీసుకున్నానండి. మీరైతే నార్మల్ రైస్ అని తీసుకోండి, కానీ ఉప్పుడు బియ్యంతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అంతేకాకుండా మన హెల్త్కి కూడా చాలా మంచిది. హాఫ్ కప్పు ఉప్పుడు బియ్యానికి నేను ఇక్కడ ఫుల్ కప్పు వరకు మినపగుళ్ళను తీసుకుంటున్నాను. యాక్చువల్గా చాలామంది కూడా మినపప్పుతో పాటు రైస్ అనేది తీసుకొని గారెలు వేసుకోవడానికి చాలామంది అండి మినపప్పుతో వేసుకుంటే సాఫ్ట్గానే వస్తాయి అనుకుంటారు, కానీ రైస్ కాంబినేషన్లో కూడా వేసుకున్న సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మీరు ఎప్పుడు కూడా ఇలా దోశలకు కానీ ఇడ్లీకి కానీ గారెలకు కానీ మీరు ఖచ్చితంగా ఇలా బ్రౌన్ రైస్ అనేవి అంటే తీసుకున్నారంటే చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా నేను పప్పుని కడిగేసుకొని ఇలా నానబెట్టేసుకున్నాను కదా, ఇందులో ఒక అల్యూమినియం కానీ లేకపోతే ఇలాగా మన నైఫ్ కానీ ఏదైనా ఒకటి ఇలా పెట్టేశారనుకోండి, పప్పు తొందరగా నానిపోతుంది. ఒక వన్ అవర్కి నేను నైఫ్ పెట్టడం వల్ల తొందరగా అనేవి ఈ పప్పు అనేవి నానిపోయి చూసారా. ఇప్పుడు ఈ మినపగుళ్ళన్నింటినీ కూడా నేను ఇంకా వాష్ చేయాల్సిన పని లేదు, మనం వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టాం కాబట్టి నేను డైరెక్ట్గా గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. మీరు మిక్సీ జార్లో అయితే కనుక కొంచెం కొంచెం పెరుగు వేసుకుంటూ మిక్సీ చేసుకోండి. లైట్గా వాటర్ అని కూడా వేసుకోండి. అంటే చాలా గట్టిగా పట్టేస్తే ఏంటి అంటే కనుక గారెలు అనేవి పర్ఫెక్ట్ షేప్లోకి అయితే రావచ్చు, కానీ గట్టిగా ఉంటాయి అన్నమాట. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుని అది ఒక ఫోమ్ అనేది యాడ్ అయ్యేంత వరకు మీరు మిక్సీ చేసుకోండి. నేను గ్రైండర్లో కూడా అలాగే చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్కి అయినా పర్వాలేదు, లేకపోతే మీరు ఒక కూర గిన్నె తీసుకున్నా పర్లేదు. దీనిపైన ఒక కాటన్ క్లాత్ వేసేసి మన దగ్గర ఇలాంటి ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఈ రబ్బర్ బ్యాండ్ని ఈ గ్లాస్ చుట్టూరు టైట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసుకొని మీరు గారెలు వేసుకుంటే పర్ఫెక్ట్గా మీకు షేప్స్ వస్తాయి. సేమ్ మీరు ఇలాగే ఏమైనా సరే ఎలాంటి స్వీట్ రెసిపీ అయినా చేసుకోవచ్చండి. సో నేను ఎలాగో చూపిస్తాను చూడండి. అంతా కూడా గ్రైండ్ అయిపోయింది. ఇందులో నేను ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు నేనైతే ఇక్కడ స్వీట్ గారెలు వేస్తున్నాను కాబట్టి ఏం వేసుకుంటలేదు. మీరు ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని గారెలు వేసుకుంటే సూపర్ ఉంటాయి అన్నమాట, చాలా బాగా వచ్చేస్తాయి చక్కగా. ఇప్పుడు నేను సాల్ట్ వేసేసుకున్నాను కదా, ఈ సాల్ట్ మొత్తం కూడా చక్కగా కలిపేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ఇన్ నేను గారెలు అనేవి వేస్తాను చూడండి. మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఎప్పుడు కూడా వాటర్ వేసుకోకుండా మిక్సీ అనేది చేయొద్దు. మీరు మిక్సీ జార్లో అయితే కొద్ది కొద్దిగా పెరుగు వేసుకుంటూ కొంచెం కొంచెం నీరు వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఫోమ్ అంటే బాగా నురగ ఫామ్ అయ్యేంత వరకు మిక్సీ చేసుకుంటే గారెలు బాగా వస్తాయండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఈ కాటన్ క్లాత్ చుట్టు పెట్టుకున్నాం కదా, దీన్ని వాటర్లో ముంచి దీనిపైన గారె షేప్ అనేది చేసేసుకోండి. ఇలా చేసేసుకొని మనం డైరెక్ట్ కానీ ఆయిల్లో అనేది వేసేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. కొంతమందిలో గారెలు వేయడం చాలా కష్టం అనమాట, చేయగలుగుతుందేమో అని చెప్పి అలా ఏం లేకుండా ఇలా ఈజీగానే చేసేసుకోవచ్చండి.